హాయ్ అండి, ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. సో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ video అంటే నా dayroutine vlog అయితే చూపించబోతున్నానండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో బయట అయితే చాలా వర్షం పడిందనమాట నైట్ అయితే. సో ఇంకా మార్నింగ్ లేవగానే ఆ ఉండే చెత్త మొత్తం లోపల అంటే వాటర్లో అయితే దిగిపోయిందండి. సో అది తీయడానికైతే ఇంకా చాలాసేపు పట్టిందనమాట. ఊడ్చుకుంటూ ఇలా నెమ్మదిగా అయితే ఇంకా తీసేస్తున్నానండి డస్ట్ అయితే. సో బయట చెట్లు బాగున్నాయి కాబట్టి ఆ చెట్ల ఆకులు కానీ ఇంకా బయట నుంచి వచ్చే దుమ్ము కానీ అదంతా వచ్చి ఇంటి ముందటికే వచ్చి ఆగిపోతుందండి. సో అందుకే కొంచెం ఎక్కువ అయితే ఇలా డస్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. గాలి వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు అలా ఉంటుందండి. సో లేకపోతే మాత్రం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా నీట్గానే ఉంటుందండి. సో ఇంకా నేనైతే బయట ఊడ్చేసానండి. ఎలాగో వర్షం పడింది కాబట్టి మొత్తం వాటర్తో అయితే మొత్తం తడిగా ఉందండి. ఇంకా మళ్ళీ వాటర్ చల్లడం ఎందుకు, వేస్ట్ అవసరం లేదు అనేసి నేనైతే అలాగే ఉంచేసానండి. అయితే ఇంకా మా రీతు వచ్చేసి ముగ్గు అయితే పెట్టేస్తుందండి. సో ఇక్కడ చూడండి, వెదర్ అంతా ఎంత కూల్గా ఉందంటే చాలా కూల్గా ఉందండి. ఇంకా నైటు వర్షం పడుతుంది, మార్నింగ్ లేవగానే ఈ వెదర్ అయితే ఉంటుందండి. సో కూల్గా ఉంటుందన్నమాట చాలా. ఇంకా మా రీతు వెంటనే లేచిన తర్వాత వచ్చేసి ఇంకా నేను ముగ్గు పెట్టేస్తాను మమ్మీ అని చెప్తే సరే అనేసి ఇచ్చేసానండి. సో డైలీ తనే పెడుతుందండి ముగ్గు అయితే. ఇంకా నాకైతే ఒక పని తప్పింది అనుకోవచ్చండి. సో చూడండి చాక్ పీస్తో ఎంత బాగా వేస్తుందో. తనకు ముగ్గు పిండితో కూడా వేయడం వచ్చండి, కానీ కొంచెం అంటే మనలాగా వేయదనమాట, కొంచెం దుడ్డు దుడ్డుగా వేసేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఎక్కువ ముగ్గు అయితే వేస్ట్ చేసేస్తుంది అనేసి ఇలా చాక్ పీస్ ఇస్తూ ఉంటే ఇంకా తనైతే మంచిగా కూర్చొని తనకు వచ్చిన ముగ్గులన్నీ పెట్టేస్తుందండి. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి, నేనైతే వెజిటేబుల్ ఎప్పుడైనా సరే ముందు రోజు రాత్రే కట్ చేసేసి అయితే పెట్టేసుకుంటానండి ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా మార్నింగ్ లేవ్వగానే తొందరగా వంట అయితే అయిపోతుందండి. ఒక దిక్కు రైస్ అయితే పెట్టేస్తాను, ఇంకో దిక్కు అయితే కర్రీ ప్రాసెస్ అనేది చేసేస్తూ ఉంటానన్నమాట. అయితే ఇంకా నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ ఎలాగో ఉంటుంది కాబట్టి ఇదైతే లంచ్లోకి అనమాట. సో రైస్ అలానే కర్రీ. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి చేయాలి కాబట్టి దోశ కానీ ఇడ్లీ కానీ చపాతీ కానీ, ఇంకా పిల్లలు ఏది తింటామంటే అది అడిగిన తర్వాతనే ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తానండి. సో ఫస్ట్ అయితే ఈ లంచ్ బాక్స్ రెసిపీ అయితే అయిపోవాలి తొందరగా అనేసి నేనైతే ఒక సైడ్ ఏమో అన్నం పెట్టేస్తాను, ఇంకో సైడ్ అయితే బెండకాయలు కర్రీ చేద్దాం అనేసి పెట్టేశానండి. సో బెండకాయలు ఫ్రై చేయడం కానీ కర్రీ చేయడం కానీ చాలా అంటే చాలా ఈజీ అండి. సో నేనైతే ఫస్ట్ అయితే బెండకాయలు మంచిగా వేయించుకుంటానండి ఆయిల్లోనే. ఇంకా మనకు తాలింపు వేయడం అవసరం లేకుండానే డైరెక్ట్గానే నేను ఆనియన్స్ కానీ టమాటా కానీ వేసి అయితే చేసేస్తూ ఉంటానన్నమాట. అయితే బెండకాయలు కొంచెం ఫ్రై అవుతున్నాయి అనేసి నేనైతే కిచెన్ రూమ్లోనే చైర్ వేసుకొని అయితే కట్ చేసుకుంటున్నానండి, ఆనియన్స్ కానీ టమాటాలు కానీ. ఇంకా మా వారైతే నాతో పాటే లేచారనమాట. సో 5:30కే ఇంకా నేను లేచి వంట చేస్తున్నాను అనేసి ఎంతసేపు నిలబడి చేస్తావు, కొద్దిసేపు కూర్చోవచ్చు కదా అనేసి తనే చైర్ తీసుకొచ్చి ఇంకా కిచెన్ రూమ్లో అయితే పెట్టేశాడండి. ఇంకా కొంచెం బ్యాక్ పెయిన్ రాకుండా సపోర్ట్గా ఉంటుంది అనేసి ఒక పిల్లో కూడా తీసుకొచ్చి పెట్టాడనమాట. సో చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ ఉన్నా కానీ అవి మనకు ఎంతో అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. సో మర్చిపోలేని మూమెంట్స్ అనమాట. సో మన కోసం ఇంత కేర్ తీసుకుంటూ ఉండడం అంటే ఇంకా ఏ ఆడపిల్లకైనా అది చాలా మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చండి. ఎవరికైనా సరే అండి, చిన్నగా మనకు కొంచెం ప్రేమ చూపించినా అది చాలా పెద్దదిగా ఊహించుకుంటూ ఉంటూ ఉంటాం కదండి. సో మన కోసం ఇంత ఆలోచిస్తున్నారు కదా అనేసి చాలా హ్యాపీగా అయితే అనిపిస్తూ ఉంటుందండి. సో నేను ఒక్కదాన్నే లేచి ఇంకా వంట చేస్తూ ఉంటే ఇంకా మా వారైతే వచ్చి చూశాడనమాట. సో ఎంతసేపు ఇలా నిలబడి చేస్తూ ఉంటావు అనేసి నా కోసం అయితే చైర్ తీసుకొచ్చి పెట్టేశాడండి. ఇంకా కొద్దిసేపు కూర్చుంటూ కొద్దిసేపు ఇంకా పని అయితే చేసేస్తూ ఉన్నానన్నమాట. సో ఇలా చూసారు కదండి, నేనైతే తాలింపు వేయలేదన్నమాట. సో ఒక్కొక్కరు ఏంటి అంటే బెండకాయలు ఫ్రై చేసిన తర్వాతనే ఇంకా ప్లేట్లో పక్కన తీసుకుని తర్వాత ఆనియన్స్ కానీ టమాటా కానీ వేసి అవి ఫ్రై అయిన తర్వాతనే ఇంకా బెండకాయలు వేసి ఉప్పు కారం మసాలాలు అయితే వేస్తూ ఉంటారు కదండి. సో నేను డబల్ డబల్ పనులు ఎందుకు అనేసి డైరెక్ట్గానే వేసేస్తూ ఉంటానండి. ఇంకా నేను వంట చేస్తూ ఉంటే నా వంట కంప్లీట్ అయ్యేంత వరకు మా వారైతే వీడియో షూట్ చేస్తూ నాతో పాటే కొద్దిసేపు అయితే కూర్చున్నాడండి. ఇంకా తనకు మెలకు వచ్చేసింది కాబట్టి ఇంకా తను పడుకోలేడనమాట. తర్వాత ఇంకా లేచి నాతో పాటు కూర్చున్నాడనమాట కొద్దిసేపు. ఇంకా పిల్లలైతే పడుకున్నారు. వాళ్ళు లేచేంత వరకు నా వంట ప్రాసెస్ అయితే ఇంకా బయట వర్క్ ఏదైనా ఉంటే అవన్నీ కంప్లీట్ చేసేస్తూ ఉంటానండి. నాకు బయట ఊడవడం కానీ ఇల్లు ఊడవడం కానీ ఇంకా వంట ప్రాసెస్ అయ్యేంత వరకు అయితే ఇంకా 6:30 అయితే అయిపోతుందండి ఆల్మోస్ట్. ఇంకా అయిన తర్వాత ఇంకా వెంటనే అభి తొందరగా వెళ్ళాలి కాబట్టి వాడికైతే నిద్ర లేపేస్తూ ఉంటానన్నమాట. వాడు లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏది చేయమంటే అది తొందరగా పెట్టేస్తానండి. అయిన తర్వాత ఇంకా వేడివేడిగా వాడు తినేసి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతాడనమాట రెడీ అయ్యి. ఇంకా నెక్స్ట్ రీతుని కూడా అప్పుడే పంపించాలి, ఒక గంట అటు ఇటు కాబట్టి తనని కూడా అప్పుడే ఇంకా నేనైతే లంచ్ అయితే కట్టేస్తానండి. సో ఇద్దరైతే వెళ్ళిపోతారనమాట. ఇంకా లంచ్లోకి అయితే బెండకాయ చేశాను, కానీ అది బాక్సెస్ కోసం అయితే సరిపోతుందండి. తర్వాత ఇంకా ఎలాగో ఈవినింగ్ పిల్లలు వచ్చి తింటారు కాబట్టి డైరెక్ట్గా పప్పు కూడా పెట్టేశాను అనమాట, మినపప్పు. సో ఇదండి వీడియో. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like and share and subscribe.